వార్ధక్యం లేని యోగి. తూర్పు ఉత్తరప్రదేశ్లో ఉండే దేవ్రహ బాబా ప్రతి వేసవిలో కొన్నాళ్లు ఉండడానికి హిమాలయాలలో ఉన్న ఒక దేవాలయానికి వచ్చేవారు. ఆయన వయస్సు చాలా ఎక్కువ. నాకై నాకీ విషయం గురించి తెలియకపోయినా భారత ప్రథమ రాష్ట్రపతి డా రాజేంద్ర ప్రసాదు గారు దేవహబాబా వయస్సు నూట యాభై సంవత్సరాల పైబడి ఉంటుందని చెప్పగా నేను విన్నాను. ఆయన చిన్నతనంలో వారి తండ్రిగారు ఈ బాబాగారి వద్దకు తనను తీసుకువెళ్లారని, అప్పటికే ఆయన బాగా వయస్సు మీరిన వారని ఆయన చెప్పేరు. బాబాగారు హిమాలయాలలోని దేవాలయానికి వెళ్తూ దారిలో హృషికేశ్లో ఆగినప్పుడు వారిని కలిసేను. అక్కడ తరచూ సంభాషించేవారము. ఆయన అటు ఎప్పుడు వెళ్ళినా పైన్ చెట్టు కర్రలతో ఆయన కోసం గుడిసె కట్టేవారు. కొన్నిసార్లు ఆయన చెట్టు మీద ఇళ్లు, ట్రీ హౌసెస్ లో కూడా ఉండేవారు. ఆయన దృఢమైన ఆరోగ్యంతో డెబ్బై సంవత్సరాల వయస్సు ఉన్నవారిగా కనిపించేవారు. ఆయన చాలా నెమ్మదిగా, నిరాడంబరంగా ఉంటూ తనని ఎవరూ తాకడానికి ఒప్పుకోకపోయినా దైవప్రేమ గురించి అప్పుడప్పుడు ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఉత్తర హిందూదేశంలో ఆయనంటే అపార గౌరవ భక్తి భావాలున్నాయి. ఆయన దర్శనార్థం ఎంతోమంది వచ్చేవారు. ఆయనకు పెద్ద అనుచరగణం ఉండేది. పోలీసు, ఇతర ప్రభుత్వాధికారులు ఆయన దర్శనానికి, ఆశీస్సుల కోసం వచ్చేవారు. ఒకటి తొమ్మిది ఏడు నాలుగులో జరిగిన కుంభమేళాలో నా అమెరికను విద్యార్థులెందరో ఆయన్ని కలిసేరు. ఆయన అన్ని సంవత్సరాలు దేనివల్ల జీవించగలిగేరో తెలుసుకోవాలని నేను ప్రయత్నించాను. ఆయన కొన్ని యోగ సాధనలు క్రమం ప్రకారం చేస్తుంటారని, పళ్ళు ఫలాలే భుజిస్తారని తెలుసుకున్నాను. యోగలో వీటికి కొన్ని ప్రత్యేక సాధనలు ఉన్నాయి. ఎవరికి తగిన సాధనలు వారు ఎంచుకుంటారు. నా సంభాషణలలో బాబాగారిలా అన్నారు, సంతోషం అన్నది అన్ని ధనాలలో గొప్పది. సమయపాలన చాలా అవసరం. ఊపిరి పీల్చుకునే ప్రత్యేక పద్ధతులు కూడా చాలా ముఖ్యం. ప్రాణాయామ ప్రయోగ విధానమే వార్ధక్యరహిత ప్రయోగము. ఈ దేవ్రహాబాబా ప్రేమకి చిహ్నం. అణకువతో ఉండటం నేర్చుకోవటము. అణకువగా ఉండటం నేర్చుకోవటము జ్ఞానం పొందడంలో ఒక మెట్టు. అణకువగా ఉండటంలో మనకు పోయేది ఏమీ లేదు, లాభమే చేకూరుతుంది. ప్రార్థన మరియు మననం ఈ అంతర్గత గుణమును అలవర్చుకోవాలన్న మన ఇచ్ఛాశక్తిని బలపరుస్తాయి. అణకువతో ఉండటం నేర్చుకోవటము. అహంకారము, గొప్పలు నిరర్ధకము. హిమాలయాలలో ఉన్న పవిత్ర ప్రదేశాలలో ఒకటైన తుంగనాథ్ మా గురువుగారు ఒకప్పుడుండేవారు. ఆయన్ని దర్శించడానికి వెళ్తూ కర్ణప్రయాగ అన్న కొండ దేవాలయం వద్ద ఆగేను. అక్కడకు దగ్గరగా ఉన్న గుహలో చాలా పేరు ప్రఖ్యాతులున్న ప్రభాత స్వామిగారు నివసిస్తున్నారు. స్వామిగా అవడానికి నేను తర్ఫీదు పొందుతున్నాను. మా సాంప్రదాయం ప్రకారం ఆయన్ని పలకరించేను. మడతలు పెట్టిన గొంగళిపై ఆయన ఆసీనులై ఉన్నారు.
కొంతమంది గ్రామస్థులు ఆయన ముందు కూర్చుని ఉన్నారు. ఆయన తన చెంతన నాకు చోటు ఇస్తారని ఆశించేను. సామాన్యంగా హిందూదేశంలో స్వామివారిని చూడగానే ప్రజలు వినమ్రులై గౌరవ పురస్కారముగా నమస్కారం చేయడం అలవాటు. దానివల్ల నాకు వచ్చిన అహంకారముతో ఇంకా విర్రవీగుతున్నాను. ఇది అహంకారానికి దోహదం చేసి స్వాములవడానికి తర్పీదు అవుతున్న వారికి ఇబ్బందులు కలుగజేస్తుంది. ప్రభాత స్వామివారికి నా సమస్య తెలుసు. ఆయన నవ్వుతూ, దయచేసి కూర్చోండి అన్నారు. దయచేసి మీ గొంగళి మడత విప్పితే మీ ప్రక్కన కూర్చుంటాను అని అన్నాను. ఆయన ఆ విధంగా చేయాలని పట్టుపట్టేను. ఆయన చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. మీ ప్రక్కన నన్ను ఎందుకు కూర్చోనియరు అని అడిగేను. మర్యాద లేకుండా స్వాతిశయంతో నేను వ్యవహరించేను. అప్పుడాయన యోగవాసిష్టములో వ్రాయబడిన శ్రీరామ హనుమల మధ్య జరిగిన సంఘటన చెప్పేరు. మనం ఎల్లప్పుడూ ఒకటే అయినా మానవులుగా నువ్వు బంటువి, నేను రాజుని అని రాముడు హనుమకు చెప్పారు అంటూ ప్రస్తుత కాలపు మానవుడు ఏమీ సాధించకుండానే గురువుగా గుర్తింపు పొందాలని ప్రయత్నిస్తాడు అని అన్నారు. ఆయనప్పుడు నాకొక పాఠం చెప్పేరు. ఉన్నతాసనం మీద కూర్చొని ప్రజలకు ఉపదేశమిస్తున్న గురువుగారిని కలియడానికి ఒకతను వెళ్ళేడు. ఆయన సంఘంలో గౌరవస్థానం ఉన్న వ్యక్తి. తనని తక్కిన శిష్యుల్లాగే ఎటువంటి ప్రత్యేకత లేకుండా పరిగణిస్తుంటే ఇబ్బంది కలిగింది. అతను గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, మీతో పాటుగా ఆ ఉన్నత ప్రదేశంలో కూర్చోవచ్చా అని అడిగేరు. నువ్వు శిష్యుని పాత్ర మరియు గురువు పాత్ర ఏమిటి అనేది తెలుసుకోవాలి అని గురువుగారన్నారు. అయ్యా, శిష్యుని పాత్ర ఏమిటి అని ఆ పెద్దమనిషి అడిగేరు. విద్యార్థి శుభ్రం చేయడం, సేవ చేయడం, పాత్రలు కడిగి వంటలు వండటం, తనని సిద్ధునిగా చేసుకుని గురువుగారికి సేవలు చేస్తాడు అని గురువుగారు విశదీకరించేరు. మరి గురువుగారు ఏమి చేస్తారు అని ఆ పెద్దమనిషి అడిగేరు. గురువుగారు విద్య నేర్పుతారు. ఆయన నికృష్టమైన పనులు ఏమీ చేయరు అని జవాబిచ్చేరు. ఇవన్నీ చేయకుండా నేను గురువు ఎందుకు కాకూడదు అని ఆ పెద్దమనిషి అడిగేరు. ఈ నికృష్ట కార్యాలు చేయడానికి నేను విద్య నేర్చి చెప్పడానికి సంబంధం ఏమిటి? నిన్ను నీవు ఇబ్బందులకు గురిచేసుకుంటున్నావు, ఇతరులకు ఇబ్బందులు కలుగజేస్తున్నావు. ఆధ్యాత్మిక సాధనలో ఏమైనా సహించవచ్చు, కాని అహంకారము ఎప్పుడూ సహించబడదని నువ్వు తెలుసుకోవాలి అని గురువుగారన్నారు. అహంకారము సాధకునికి విద్య సముపార్జనకు మధ్య ఒక తెర వేస్తుంది. ఎప్పుడైతే మనిషి అహంకారానికి లోనవుతాడో తనను ఏకాకిగా చేసుకుని దాని వలన గురువుగారితోనూ తన మనస్సాక్షితోనూ సమంగా సంభాషణలు చేయలేక గురువుగారి బోధనలను అనుసరించలేకపోతాడు. అలాంటి అహంకారానికి కఠినమైన శిక్షణలు అనుసరించి మార్పులు చేసుకునకపోతే జ్ఞానమనేది లేకుండా పోతుంది. ఉప్పొంగిన నా అహం వర్షాకాలంలో స్వాములు ప్రయాణాలు చేయరు. ఒకే చోట నాలుగు నెలలు ఉండిపోతారు. ఆ సమయంలో ప్రజలు వచ్చి పవిత్ర గ్రంథాల గురించి తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. నేను పరిపూర్ణుడైన స్వామిని కాను. శిక్షణలో ఉన్నా రోజూ నేను బోధనలు చేస్తూ ఉండేవాడిని. శిష్యులు గురువులకు ఇబ్బందులు కలుగజేస్తుంటారు. ఉదాహరణకు వాళ్లు మొట్టమొదట చేసేది గురువులను వాళ్లకి అతీతులుగా తలచడం. దానితో వారి మధ్య సంభాషణలకు హద్దు ఏర్పడుతుంది. నా శిష్యులు నాకొక ఉన్నతాసనం సమకూర్చి దానిమీద ఆసీనులవమని కోరేరు. నాకు ఎక్కువ శిష్యబృందం ఉందని విపరీతమైన గర్వం ఉండేది. కొత్తగా గురుత్వము స్వీకరించి పేరు ప్రఖ్యాతలు పొందగోరే వారికిలాగే జరుగుతుంది. అనుచరగణం పెరుగుతున్న కొలది అహంకారము పెరుగుతూ ఉంటుంది. నా శిష్యులలో ఒకరిగా ఉన్న ఒక స్వామికి అంత విషయ పరిజ్ఞానం లేదన్న భావనలో నేను ఉన్నాను. నా ఉపన్యాస సమయంలో ఆయన ఒక మూల నిశ్చలంగా కూర్చోనేవారు. వాస్తవానికి ఆయన సిద్ధహస్తుడైన రసవాద నిపుణుడని నాకు తెలియదు. దేవా, నాకు జ్ఞానోదయం ప్రసాదించు, నన్ను అనుగ్రహించు అని దైవాన్ని ప్రార్థిస్తుండేడిని. అందుచేత ఆయన వచ్చేరు. నేను చిత్తశుద్ధితో విలపించి ప్రార్థించేను. దైవం అనుగ్రహించి ఆయన్ని పంపేరు. దానికి నేనేమి చేసేను? నేను నా గోచి గుడ్డను ఉతకడానికి ఆయనకి ఇచ్చేవాడిని. రోజంతా నాకేవేవో చేయవలసిన పనులు పురమాయించేవాడిని. రెండు నెలలు నాతో ఉన్న తరువాత నాకు గుణపాఠం నేర్పాలని ఆయన నిశ్చయించేరు. ఒక ఉదయం మేమిద్దరం గంగానది తీరాన ఒక రాయిపై కూర్చున్నాము. దంతధావనం చేసుకుంటూ పోయి నీళ్లని తీసుకుని రా అని ఆజ్ఞాపించేను. ఆయన నాగర్వాన్ని ఇక సహించలేకపోయేరు. దంతధావనం చేసుకుంటూ ఉండు అని ఆయన అన్నారు. దాని తరువాత నాకు ఏమి అవుతున్నదో నాకు తెలియదు. రెండు రోజులు తరువాత కొంతమంది నేను అక్కడ పడిపోయి ఉండటం చూసేరు. నా ముఖమంతా ఎంతో భయంకరంగా విచ్చిపోయింది. పందుముప్పుల్ల పడవేసినా నా వేళ్లతో పళ్ళు ఆపకుండా రుద్దుకుంటూనే ఉన్నాను. అదంతా నాకు తెలియకుండా చేస్తూ వచ్చేను. మా గురువుగారు వచ్చి లేచి నిలబడు అన్నారు. నేను కళ్ళు తెరిచేనుగాని తల బరువుగా ఉండడంతో తలను ఎత్తలేకపోయేను. దవడలు ఉబ్బిపోయి ఉన్నాయి. దవడలు కదపలేకపోయేను. మా గురువుగారు, ఆ స్వామి గొప్ప యోగి, దైవం ఆయనకు నీ వద్దకు పంపేరు. నీకు నమ్రత తెలియదు. దైవభక్తులతో ఎలాగ మెలగాలో నీకు తెలియదు. ఇప్పుడు నీకొక గుణపాఠమైందని తలుస్తాను. ఇలాంటి అపచారం మరింకెప్పుడూ చేయకు అని నాకు చెప్పారు. లేచి నిలబడు, ఆకాశం వంక చూస్తూ నడువు అని అన్నారు. ఆకాశం పక్క చూస్తూ నడవటం మొదలుపెడితే నేను అదుపు తప్పి పడిపోతాను అని అభ్యంతరం చెప్పేను.
బుర్రదించు, అప్పుడు అదుపు తప్పకుండా నడవగలుగుతావు. ఈ అపాయకరమైన జీవన ప్రయాణంలో పయనించడానికి నమ్రతగా ఉండడము నేర్చుకోవాలి. అహంకారము, గర్వము ఈ ప్రయాణంలో రెండు అడ్డురాళ్లు. నీకు నమ్రత లేకపోతే నువ్వేమీ నేర్చుకోలేవు. నీ పెరుగుదల నిరోధింపబడుతుంది అని ఆయన అన్నారు. ఆధ్యాత్మిక పదంలో పయనించడం మొదలుపెట్టినప్పుడు నమ్రత చాలా ముఖ్యము. అహంకారము అడ్డంకులను కలుగజేస్తుంది. విచక్షణా జ్ఞానము నశిస్తుంది. విచక్షణ సుస్పష్టంగా ఉండకపోతే ఆలోచనాశక్తి సమంగా పనిచేయదు. మనస్సులో స్పష్టత ఉండదు. మేఘావృతమైన మనస్సు జ్ఞానసముపార్జనకు మంచి సాధనం కాదు. పరిత్యాగము ఉండాలి, కార్యనిర్వహణ ఉండాలి. ఈ రెండింటి యొక్క సామరస్యముపైనే జీవిత సంతోష పరిసమాప్తి ఉంటుంది. మనం చేయవలసిన కర్మలను పరిత్యజించకూడదు, కానీ ఫలాలను మనం వదిలిపెట్టాలి. అహంకారమన్నదానిని మనం వదిలిపెట్టాలి. అహంకారమన్నదానిని మన చైతన్యము యొక్క సముద్రము నుండి మటుమాయం చేయాలి. అది మన హృదయాంతరాళాల్లో ఎక్కడో మారుమూల దాక్కునకుండా తప్పక చూసుకోవాలి. దానికెన్నో మార్గాలున్నాయి, మరెన్నో రూపాలున్నాయి. కర్మలను ప్రేమతో మేళవిస్తే నిత్యానందం, పరతత్వ దర్శనం లభ్యమవుతాయి.